ఈరోజు 17వ వార్డు మాజీ కౌన్సిలర్ మా సోదరుడు Shaik Ejaz Birthday సందర్భంగా ఈరోజు ఇక్కడ మహితా హాస్పిటల్ మరియు నీలాద్రి హాస్పిటల్, అదేవిధంగా నేత్రాలయ హాస్పిటల్ వీరందరి సహకారంతో, వీళ్ళందరి కొలాబరేషన్ తోటి ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ 17వ వార్డులో నిర్వహించడం జరుగుతుంది. ఎజాజ్ కౌన్సిలర్గా గెలిచిన తర్వాత ఈ రకంగా ప్రతి బర్త్డే నాడు దాదాపు ఈ వార్డులో అందరు బీద ప్రజలే, ఎక్కువగా మైనార్టీలు, బీసీలు నివసించే ప్రాంతం ఇది. బీదరికం ఎక్కువగా ఉన్న ప్రాంతం కాబట్టి బర్త్డే నాడు ఏదో ఒక మంచి సామాజిక కార్యక్రమం చేయాలన్న ఆలోచనతోటి Shaik Ejaz గారు ప్రతి బర్త్డే సందర్భంగా ఇక్కడ పఠాన్వాడి లోపల 17వ వార్డు పరిధి లోపల ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా బీద ప్రజలకు సేవ చేసే ఆలోచనతోటి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టిన ఎజాజ్ గారికి బర్త్డే విషెస్ చెప్తూ, అదేవిధంగా భవిష్యత్తు లోపల అనేక సామాజిక కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ, అదేవిధంగా భవిష్యత్తు లోపల మా ప్రియతమ శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఆయన ఆలోచన మేరకు మనందరం కూడా రాజకీయ నాయకులం కూడా ఎప్పుడు రాజకీయాలు చేయకుండా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఈ విధంగా తమ బర్త్డేల సందర్భంగా, తమ మ్యారేజ్ డేల సందర్భంగా, అనేక ఫంక్షన్ల సందర్భంగా ఖచ్చితంగా ప్రజలకు సంబంధించి మెగా హెల్త్ క్యాంపులు కానీ మరే రకమైన సామాజిక కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు ఉపయోగపడేలా ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఎజాజ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు Kalwakurthy పట్టణంలో పుట్టినరోజు సందర్భంగా 17వ వార్డులోని ఉచిత మెగా వైద్య శిబిరానికి సహకరించినటువంటి మహితా హాస్పిటల్, యశోద హాస్పిటల్, నీలాద్రి హాస్పిటల్, శ్రీ నేత్రాలయ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క పుట్టినరోజులకు హంగులు ఆర్భాటాలతో కాకుండా ఇలా వైద్య కార్యక్రమాలు, వైద్య సేవ కార్యక్రమాలు, శిబిరాలు, ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా నా వార్డులో ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఇక్కడున్న బీద పేద మధ్యతరగతి ప్రజలకు ఎల్లప్పుడూ కూడా వాళ్ళకు అండగా ఉంటూ వాళ్ళ యొక్క ఆరోగ్య క్షేమం గురించి, సంక్షేమం గురించి ఎప్పుడూ వాళ్ళ గురించి కృషి చేస్తానని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు 17వ వార్డు Shaik Ejaz గారి పుట్టినరోజు సందర్భంగా ఇంత పెద్ద మెగా క్యాంప్ నిర్వహించినందుకు ఆయనకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను ప్రజల తరఫున. అలాగే ఈయన ఇంకా ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తూ ఈరోజు మధ్యాహ్నం ఓల్డేజ్ హోమ్లో భోజన కార్యక్రమం కూడా నా తరఫు నా గిఫ్ట్గా ఆయనకు అందజేస్తున్నాను. So thank you so much. ఇంత మంచి కార్యక్రమం ఇంకా ఫ్యూచర్లో కూడా మీరు ఇలాగే నిర్వహించాలని కోరుకుంటున్నాను.
ఎప్పుడైనా కలకాలం మీరు ఇలాగే ప్రజలకు అందుబాటులో ఉంటూ అందరికీ సేవా కార్యక్రమాలు చేస్తూ మమ్మల్ని అందరినీ కూడా అదే కార్యక్రమాలు నిర్వహించేటట్టు ప్రోత్సహించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి ఏజాజ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.